చాలామంది పనికిరాని వాళ్ళు, అంటే ఏం పని చేయకుండా గాలికి తిరిగే వాళ్ళు ఉన్నారు. ఆ గాలికి తిరుగుతూ సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో ఒక మతాల గురించి ఎప్పుడు మాట్లాడుతూ, దేశాలు తిరుగుతూ, మతాల గురించి తప్పుడు ప్రచారం చేస్తూ, ఎవరి నమ్మకం వాళ్ళది, తప్పుడు ప్రచారం చేస్తూ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెడుగా చెబుతూ, ఒకటే మతం గురించి చెప్పుకుంటూ ఇతర మతాలను ద్వేషిస్తూ ఉన్న ఏకైక వ్యక్తి రాధా మనోహర్. అది మీకు వీడియోలో చూపిస్తా, ఫోటోలో చూపిస్తా, చూడండి. ఆయన ఏం చేస్తాడంటే, ఆయనకు వచ్చే పని ఏం లేదు, ఏం మంత్రాలు చేయడు, ఏం చేయడు. ఎక్కడికి పోయినా వేరే వాళ్ళ మతాలను పట్టుకుంటాడు. హిందూ మతం కానీ క్రిస్టియాని మతం కానీ ఎక్కడైనా వెళ్ళేసి వాళ్ళని క్రిస్టియన్ వాళ్ళని ఉంటే ఎవరైనా తెలివిగల వాళ్ళని కాదు, తెలివిలేని వాళ్ళతో మాట్లాడి క్రిస్టియానిటీ ఎవరికి వెళ్తే వెళ్తారో, ముస్లింటీ ఎవరికైతే వెళ్తారో అలాంటి తెలివిలేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక రెండు మాటలు మాట్లాడి భగవద్గీత గురించి చెప్పి మిగతా వాళ్ళందరినీ పిచ్చి పిచ్చి వాళ్ళగా చేస్తాడు. అదే తెలివి ఉన్న వాళ్ళతో మాట్లాడు అతను. అతని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళని వీళ్ళని తిట్టడం ద్వారా ఫేమస్ అయిపోయి అలా ఇతరుల నుంచి హిందూ మతం ద్వారా చందాలు సంపాదించాలనేది ముఖ్య ఉద్దేశం. చూడండి, అతను చెప్పే విషయంలో, రాధా మనోహర్ చెప్పే విషయంలో హిందూ గురించి గొప్పగా పోవడం ఎప్పుడూ లేదు, ఒకరిని తిట్టడమే ఉంది. క్రిస్టియన్లు అనేవాళ్ళు గొర్రె బిడ్డలు, ఎప్పుడు గొర్రె పనులే చేస్తా అంటే వేరే వాళ్ళు ఏది చెప్పిన పని వాళ్ళు చేస్తూ ఉంటారు. యాక్చువల్గా క్రిస్టియానిటీ కానీ ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అందరూ కోరుకునేది ఒకటే, ప్రశాంతమైన వాతావరణం, పీస్ఫుల్ మనశ్శాంతి, ఇంట్లో ఆయురారోగ్యాలు కావాలని, లేకపోతే ఇంట్లో సంపద రావాలని, లేకపోతే ఎవరికైనా జాబ్ కావాలని, ఆరోగ్యంగా అందరూ సంతోషంగా ఉండాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. వీళ్ళంతా ఎవరి పనిలో వాళ్ళు ఉంటే రాధా మనోహర్ మాత్రం ఎప్పుడు వేరే వాళ్ళని తిడుతూ ఉంటాడు. వాళ్ళకి ఫోన్ చేసి, ఎవరో పనికిరాని వాళ్ళకి ఫోన్ చేసి, ఆయన అయితే చేసిండా, ఏసై ఇట్లా చేసిండా, మీరు గొర్రె బిడ్డలు, ముస్లింలు అలా చేశారా, ఇలా చేశారా, హిందువులే కరెక్ట్ గ్రంథము, క్రిస్టియానిటీని ముస్లిమ్స్ని బయటికి పారగోలాలి అని అంటాడు. అయితే నువ్వు క్రిస్టియానిటీ ముస్లిమ్స్ని బయటకు పారగోలాలన్నప్పుడు నువ్వు క్రిస్టియన్స్ తయారు చేసిన వస్తువులను కానీ అస్సలు వాడదు. అది క్రిస్టియన్ ఫస్ట్ తయారు చేసిన వస్తువు నీ మొబైల్. నువ్వు ఎప్పుడు అందరికీ ఫోన్ చేస్తుంటావు, అది మొబైల్ క్రిస్టియన్ తయారు చేసింది. నువ్వు వాడుతున్న కార్, నువ్వు వాడుతున్న బైక్ అది క్రిస్టియన్ తయారు చేసింది. వీళ్ళందరూ క్రిస్టియన్లు ముస్లింలు తయారు చేసిన వస్తువులు వాడుతున్న నువ్వు అలాంటిది వాళ్ళని ఎలా హింసిస్తున్నావు? అంటే ఎలా విమర్శిస్తున్నావు? అంటే నువ్వు వాళ్ళ వస్తువులు వాడనప్పుడు, అంటే నువ్వు వాళ్ళు తయారు చేసిన వస్తువులన్నీ వాడుకోవచ్చు, కానీ వాళ్ళ గురించి మాత్రం తప్పుడు ప్రచారం చేయాలి. దీనివల్ల నీకు ఉపయోగం ఏంది? పలువురు ఇంప్రెషన్స్ వస్తాయా? ఇంప్రెషన్స్ వచ్చి నువ్వు వాళ్ళందరికీ ఏమన్నా చేస్తావా? దీనివల్ల నీకు వచ్చేది లేదు, వాళ్ళకి పోయేది ఏం లేదు. ఇప్పుడు చాగంటి గారు ఉన్నారు, గరికపాటి గారు ఉన్నారు, అండ్ చినజీయర్ స్వామి ఉన్నారు. వాళ్ళు కూడా జీసస్ గురించి గొప్పగా చెప్పారు తప్ప వీళ్ళ రాధా మనోహర్ లాగా ఎవ్వరు గలీజ్గా ఎవ్వరు జీసస్ని తిడుతూ ఎవ్వరు మాట్లాడలేదు. అంటే అతను కూడా ఒక మంచి వ్యక్తే, అతని నుంచి మనం మంచి నేర్చుకోవాలని చెప్పారు తప్ప వాళ్ళు అలా చేసిండు, వీడు అలా చేసిండు, సిలువలో పడ్డాడు, తనని తానే కాపాడుకోలేడు, మనుషుల్ని ఏం రక్షిస్తాడు అనే ఉద్దేశంతో ఉన్నాడు అతను. కావాలంటే ఆయన చూడండి, చినజీయర్ స్వామి కానీ, గరికపాటి కానీ, అండ్ పుట్టపర్తి సాయిబాబా కానీ జీసస్ గురించి ఒక వ్యక్తి, ఒక పవిత్ర వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క ముఖ్య ఉద్దేశము శాంతిని నెలకొల్పడము అని ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు తప్ప వీళ్ళగా అది చేసిండు ఇది చేసిండు అని అస్సలు చెప్పలేదు. ఈ విషయం వినండి. ఒక రోడ్డు మీద వెళ్ళే ముసలామని, ఒక చర్చికి వెళ్ళే ముసలామని పట్టుకొని, అమ్మా నువ్వు ఎన్ని రోజుల నుంచి వెళ్తున్నావు చర్చికి అంటే సంవత్సరం నుంచి అన్నాడు. 2 సంవత్సరాల నుంచి వెళ్తున్నా అని ఆమె చెప్తుంది. అప్పుడు అతను సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి వెళ్తున్నావు, నీకేమన్నా, ఆమె కొంచెం ఆరోగ్యం లేదు, ముసలామె వంగబడి నడుస్తుంది, నీకేమన్నా కలిసి వచ్చిందా అని అడిగితే ఏం లేదయ్యా అని అంటది. మరి అలాంటప్పుడు నువ్వు ఏ చెప్పే గురించి చెప్పినప్పుడు ఏ మతం గురించి చెప్తున్నావో, ఏ విషయం గురించి చెప్తున్నావో ఆ విశ్వాసం అందరికీ కలవాలంటే నువ్వు నీ యొక్క గొప్పతనం ఏందో నిరూపించాలి అని చెప్తున్నా రాధా మనోహర్కి. దీనివల్ల నువ్వు చేసేది ఏం లేదు కదా, ఎవరి విశ్వాసం వాళ్ళది. ఎక్కడికైనా వెళ్తే వాళ్ళెవ్వరూ ప్రశాంతత కోసం చూస్తారు అంతే. ఎక్కడ గుడికి వెళ్ళినా ప్రశాంతత ఉంటుంది, టెంపుల్కి వెళ్ళినా ప్రశాంతత ఉంటుంది, మస్జిద్కి వెళ్ళినా ప్రశాంతత. అంటే వాళ్ళందరూ సమానంగా ఉండాలి, సామరస్యంతో ఉండాలి, పీస్ఫుల్నెస్ ఉండాలనే ముఖ్య ఉద్దేశం వాళ్ళది. ఇంకో విషయం, <clears throat> ఒక్కొక్క గురించి, ఒక్కొక్క దేవుడి గురించి ఒక్కొక్క బ్యాడ్లు ఉన్నాయి, ఒక్కొక్క మంచి విషయం ఉంది. మనము బ్యాడ్ తీసుకోకుండా మంచి విషయమే తీసుకోవాలి. బ్యాడ్లు చెప్తా వినండి, అది కూడా అందరికీ తెలవాలని చెప్తున్నా. ఒకటి జీసస్ గురించి చెప్పాలంటే, జీసస్ సిలువలో ఉన్నప్పుడు చనిపోయారని తెలుస్తుంది. అయితే అందరు మిగతా వాళ్ళు ఏమంటారంటే, సిలువలో ఉన్నవాడు మనుషులు, సిలువలో ఆయనే చనిపోయినప్పుడు ఆయన ఆయనే రక్షించుకోలేడు, ఇంకొక వారిని ఎలా రక్షిస్తాడు అని ఒక ఉద్దేశం.
అదే ముస్లింలలో అయితే వాళ్ళు దేవుడికి ఆ రూపం లేదు, ఆకారం లేదు. వాళ్ళు సమాధులను పూజిస్తారు. అంటే ఆధారం లేని, నిరూపణ లేని దేవుణ్ణి పూజిస్తారు. వాళ్ళ దేవుడికంటూ ఆకారం లేదు. అలాంటి వాడు శవాలలో ఉన్నవాడు, సమాధుల్లో ఉన్నవాడు, అతను దేవుడు ఎలా అవుతాడని ముస్లిమ్స్ గురించి బ్యాడ్గా చెప్తారు. ఇంకో విషయం ఏంటంటే, అదే హిందువుల గురించి అయితే శ్రీకృష్ణుడి గురించి చూద్దాం. శ్రీకృష్ణుడు చాలామంది భార్యలతో ఉంటాడు, మళ్ళా భార్యలతో ఉంటాడు. అంతమంది భార్యల్ని చేసుకున్నవాడు, భార్యల్ని గోపికలు అయితే, I mean గోపికల్ని ఉంచుకున్నవాడు, అంటే వివాహం ఆడినవాడు ఈ జనాల్ని ఏం చూసుకోగలడు అనే ఉద్దేశం ఉంటుంది. అదే రాముడి గురించి చూసినట్లయితే, రాముడు రావణాసురుని సీతని ఎత్తుకుపోయినప్పుడు, సీతని రావణాసురుని నుంచి ఎత్తుకుపోతుంటే ఈయన ఏం చేస్తుండు? ఆయన కష్టాలు ఆయనే కాపాడుకోలేడు, మిగతా వాళ్ళ కష్టాలు ఏం చూస్తాడని రాముడి గురించి బ్యాడ్ ఇంప్రెషన్. ఇవన్నీ పక్కకు పెడితే ఎవరి మంచి వాళ్ళకు ఉంటుంది, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కష్టాలు అంటే వాళ్ళన్నిటిని చూసి మనము కష్టాలని అలవాటు చేసుకోవాలి. దేవుళ్ళ సైతమే కష్టాలు ఉన్నాయి, మనకి కష్టాలు లేవా, మనకి కష్టాలు ఉండవా అని మనం అర్థం చేసుకోవాలి తప్పించి వాటిలో తప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి బాధలు, ఎవరి దేవుడు ఇష్టం వాళ్ళది. కాబట్టి ఈ మతం గురించి జనాల్లో మానేయండి. ఈ కాలంలో చాలామంది చూడండి, ముస్లింలు హిందువులకు హెల్ప్ చేస్తున్నారు, హిందువులు క్రిస్టియన్స్కి హెల్ప్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అదర్ కంట్రీస్లో చూడండి, దేవుళ్ళ గురించి ప్రస్తాపనే రాదు. ఓన్లీ హెల్పింగ్ నేచర్, మన వాళ్ళకి హెల్ప్ చేయడం, వీళ్ళకి హెల్ప్ చేయడం. ఫారినర్స్, ఇంతకుముందు ఫారినర్స్ని ఇండియన్ వాళ్ళకి చాలామంది హెల్ప్ చేసేవాళ్ళు. మన వాళ్ళ వల్లనే అది చాలామంది చెడగొట్టారు, అది చెడిపోయింది. కాబట్టి మనము హిందూ మతాల గురించి కాదు, క్రిస్టియన్ మతాల గురించి కాదు, ముస్లిం మతాల గురించి కాదు, దేని గురించి అయితే మాట్లాడకూడదో అదే మాట్లాడుతున్నాం. దేని గురించి అయితే మనము పేదలకి సహాయం చేయడం, అన్నం లేని వానికి అన్నం పెట్టడం, ప్రతి ఒక్క మతం, ప్రతి ఒక్క గ్రంథం కూడా అదే చెప్తుంది. పేదవాళ్ళకి అన్నం పెట్టడం, జంతువులు చనిపోయే జంతువులకి ఆహారం ఇవ్వడం, చుట్టూ ఉన్న పరిసరాలకి, కుక్కలకి, పక్షులకి ఆహారాన్ని ఇచ్చి అది మంచితనాన్ని పెంపొందించుకోవడమే తప్ప మిగతా ఏ ఉద్దేశం కాదు. కాబట్టి మత విద్వేషాలు మానండి, మంచి సామరస్యంగా ఉండండి, అందరూ కలిసిమెలిసి ఉండండి అని నా ఉద్దేశం.